నేను కొంచెం హెవీ సైజ్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. అయితే ఒక చిన్న టిప్పు చెప్పుదామని షేర్ చేస్తున్నా. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర ఎటువంటి జాయింట్స్ లేకుండా నేను క్లాత్ అనేది 1 మీటర్ తీసుకున్నా. ఈ హ్యాండ్స్ మాత్రము 7 ఇంచెస్ ఉంది. 7 ఇంచెస్ ఇటు ఖర్చు ఇటు ఖర్చు 7.5 ఉంది. మొత్తం టోటల్గా లెంత్ ఖర్చులతో పాటు 8.5 ఉందండి. 8.5 ఇంచెస్ తోటి ఇప్పుడు మనము క్లాత్ అనేది నడుము లూజు 40 ఇంచులు అండి. ఇక మీరు అర్థం చేసుకోండి, హెవీ సైజ్ బ్లౌజ్ అంటే మీటర్ పీస్ అయితే తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు మనం ఇట్లా వేసినాం అనుకోండి, ఇట్లా 4 ఫోల్డింగ్ల మీద మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పెట్టి ఇలా వేసుకున్నాం అనుకోండి. హ్యాండ్స్ దగ్గర కూడా నేను జాయింట్స్ అనేది లేకుండా కట్ చేసుకున్నా. ఇలా 4 ఫోల్డింగ్ల మీద మనం కట్ చేసుకుంటే 4 పీసెస్ అయితే జాయింట్స్ పడతాయి. లేదు 2 పీసెస్ వచ్చేటట్టే మనము ఇలా పెడితే ఎక్కడ అంటే కరెక్ట్గా సెంటర్కి కొంచెం అటు ఇటుగా వస్తుందండి. ఇలా మనకి ఒకవేళ బ్యాక్ సైడ్ వచ్చేటట్టు అతుకు పెట్టినా కానీ కరెక్ట్గా ఇక్కడ కనిపించే విధంగానైతే అతుకు అనేది కనిపిస్తుంది. ఇట్లా కాకుండా నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. ఈ క్లాత్ అనేది ఫ్లవర్స్ కానివ్వండి, అంటే సీక్వెన్స్లో ఒకే సీక్వెన్స్లో ఫ్లవర్స్ ఉన్నాయా లేకపోతే అపోజిట్ అటు ఇటు జిగ్జాగ్ ఉన్నాయా అనేది క్లాత్ అనేది ఫస్ట్ చూసుకోండి. చూసుకున్న తర్వాత చూసుకున్న దానికి మాత్రమే ఈ టిప్ అనేది వర్తిస్తుంది. ఒకవేళ అట్లున్నా కానీ దాన్ని ఆ రకంగా కూడా మనం కట్ చేసుకోవచ్చు అండి. ఇట్లా ఇట్లా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత దీనిపైన ఇంకో స్టెప్ ఇట్లా వేసుకోవచ్చు. ఎట్లాంటి క్లాత్ అయినా కానీ మీకు యూజ్ అయ్యేటట్టు ఈజీగా కటింగ్ చేసుకునేలా మనకు అతుకులు అనేది ఎక్కువ పడకుండా, అతుకులు ఎక్కువ పడితే కొంచెం ఏ సైజు వాళ్ళకైనా కానీ అతుకు బ్లౌజ్ అంటే కొంచెం అతుకులాగానే ఉంటుంది కాబట్టి మరి ఇక తక్కువ తెచ్చుకున్నప్పుడు ఏం చేయలేము. కానీ తెచ్చుకున్న దాంట్లో మనం అడ్జస్ట్ చేసి ఇవ్వాలంటే ఇట్లాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అయితే తెలుసుకోవాలండి. ఇలా క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని నార్మల్గా కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేసిన ఇక్కడ ఫ్రంట్ ఈజీగా వెళ్తుంది. జస్ట్ కొంచెం అటు ఇటు ఏమన్నా జాయింట్స్ పడితే వేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ దగ్గర సైడ్ స్టిచెస్ దగ్గరన లేకపోతే ఎక్కడ పడుతున్నాయని చూసుకోవాలి. చూడండి ఇక్కడ ఎక్కడ కూడా పడకుండానైతే నేను తీసుకుంటున్నా. ఇలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేయడం కూడా నేర్చుకోవాలండి. ఇక్కడ నిన్న చెప్పినట్టు డాట్ దగ్గర క్లాత్ అనేది పెట్టినా సరే పెట్టకున్నా సరే పెట్టుకుంటే బెస్ట్. కాకపోతే పెట్టకపోయినా కానీ మనకు డాట్లు వెళ్ళిపోతుంది అన్నట్టు. పెట్టుకుంటే కొంచెం లుక్ బాగుంటుంది అని చెప్పేసి, లేదంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు. మనకి ఎక్కడ కూడా జాయింట్స్ రాకుండా చూసుకోవాలంటే ఇక్కడ చిన్న పీస్ అనేది జాయింట్ పడుతుంది అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే ఉంటుంది, అతుకులు అనేది తక్కువ ఉంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఓకేనా? Thank you అండి.